బట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేపోయాను ట్వీట్ పెట్టాను బట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది అదే ఇలా మాటిచ్చాం కదా ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నుంచి నన్ను తెలిసింది నేనే ఫోన్ చేసి బ్రదర్ చెప్పాను కదా వస్తానని నేను వద్దాం అనుకుంటున్నాను చెప్పాను వచ్చాను నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఆయన విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఒక గుడ్ విల్ జస్టర్ కింద ఆయన కలిసి డెస్ట్ చెప్పేసి వచ్చేసి లేదు బట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయినా ట్వీట్ పెట్టాను బట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరి అప్పటి నుంచి నా మనసులో ఉంది అదే ఇలా మాటిచ్చాం కదా ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది అండ్ ఈసారి ఎలక్షన్లో ఆయన నుంచి నన్ను తెలిసింది అంటే నేనే ఫోన్ చేసి బ్రదర్ చెప్పాను కదా వస్తానని నేను వద్దాం వద్దామనుకుంటున్నానని చెప్పాను వచ్చాను నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఆయన విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఒక గుడ్ విల్ జెస్టర్ కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చేసాను లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ బట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయాను ట్వీట్ పెట్టాను బట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది అదే ఇలా మాటిచ్చాం కదా ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నుంచి తెలిసింది అంటే నేనే ఫోన్ చేసి బ్రదర్ చెప్పాను కదా వస్తానని నేను వద్దాం అనుకుంటున్నాను చెప్పాను వచ్చాను నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఆయన విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఒక గుడ్ విల్ జస్టర్ కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చాను లేదు బట్ టూ థౌజండ్ నైన్టీన్లో లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్ లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయినా ట్వీట్ పెట్టాను బట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి ఇప్పటి నుంచి నా మనసులో ఉంది అదే ఇలా ఇచ్చాం కదా ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది అండ్ ఈసారి ఎలక్షన్లో ఆయన నుంచి నేను తెలిసింది నేనే ఫోన్ చేసి బ్రదర్ చెప్పాను కదా ఇలా వస్తారని నేను వద్దాం అనుకుంటున్నాను చెప్పాను వచ్చాను నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి అన్ని ఒక గుడ్ విల్ జస్టర్ కింద ఆయన కలిసి బెస్ట్ విషస్ చెప్పేసి వచ్చేసాను బట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేపాను ట్వీట్ పెట్టాను బట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది అదే ఇలా మాటిచ్చాం కదా ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నుంచి నాకు తెలిసింది నేనే ఫోన్ చేసి కదా చెప్పాను కదా వస్తారని నేను వద్దాం అనుకుంటున్నాను చెప్పాను వచ్చాను నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఆయన విజిట్ చేసి ఆయన ఇంటికి